బాబురావు. మాది ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లా జీకే వీధి మండలం దేవరపల్లి గ్రామ పంచాయతీ చెందిన మారుమూల గిరిజన గ్రామం. నేను బీటెక్ వరకు చదువుకున్నాను. మొదటి ప్రాథమిక విద్య మొత్తం మా పక్క గ్రామంలో ఉన్నటువంటి ఇతరబ్బాల్లో సుమారు 3 కిలోమీటర్లు నడుచుకుంటూ చదివేవాడిని. అలాగే హై స్కూల్ని పెదవలసలో గల గవర్నమెంట్ హై స్కూల్లో 10th వరకు కంప్లీట్ చేశాను హాస్టల్లో ఉంటూ. అలాగే దాని తర్వాత విశాఖపట్నంలోని పెందుర్తిలో గల విష్టం పాలిటెక్నిక్ కాలేజ్లో డిప్లొమా పూర్తి చేశాను. డిప్లొమా అయిపోయిన తర్వాత మళ్ళీ బీటెక్ను సబ్బవరం దగ్గర సింహాద్రి ఇంజనీరింగ్ కాలేజ్లో చేశాను. ఒక పక్క కాలేజ్ చదువుతున్న రోజుల్లోనే ఒక పక్క కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతూ, అలాగే ఒక వైపు పార్ట్ టైం జాబ్ చేస్తూనే ఎంత కష్టపడేలా చదివాను. చదివిన తర్వాత రీసెంట్గా ఇచ్చిన కానిస్టేబుల్ నోటిఫికేషన్లో నాకు కానిస్టేబుల్గా విశాఖ రూరల్ జిల్లాలో సివిల్ కానిస్టేబుల్గా సెలెక్ట్ అయ్యాను. దానికి నాకు చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడో 2022లో తీసిన నోటిఫికేషన్ని మధ్యలో అర్ధంతంగా ఆగిపోవడం చూసి 2024లో ఏర్పడిన కూటమి ప్రభుత్వం దాన్ని కేసులన్నింటినీ పరిష్కరించి ముందుకు నడిపించడం జరిగింది. వెంట వెంటనే ఈవెంట్స్, అలాగే మెయిన్స్, అలాగే మెడికల్, అలాగే లాస్ట్ ఫైనల్గా సెలక్షన్ లిస్ట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో నా పేరును చూసి నాతో పాటు మా కుటుంబ సభ్యులు, గ్రామస్తులు, అలాగే ఇతర మా ఫ్రెండ్స్ లాంటి వాళ్ళందరూ చాలా సంతోషించారు, చాలా అభినందించారు. నాకు రీసెంట్గా మంగళగిరిలో జరిగిన కానిస్టేబుల్ నియామక పత్రాల పంపిణీలో నాకు స్టేజ్ మీద ఆహ్వానించడం జరిగింది. దానికి నేను చాలా అదృష్టవంతుడిని. ఎందుకంటే ఎవరు రాని అదృష్టం నాకు దక్కింది స్టేజ్ మీదకి సీఎం గారితో అలా వాళ్ళ చేతుల మీద అందుకోవడం. నా జాబ్ ఆ టైంలో నేను సీఎం గారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. సార్, నాకు జాబ్ వచ్చింది కానీ ఆనందంగా ఉంది, కానీ మా ఊరికి రోడ్ లేదని రిక్వెస్ట్ చేయడం జరిగింది. దాన్ని సీఎం గారు సానుకూలంగా స్పందించి వెంటనే పక్కనే ఉన్నటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి చెప్పి వెంటనే ఈ సమస్యను పరిష్కరించాల్సిందిగా తెలియజేశారు. దానికి పవన్ కళ్యాణ్ గారు కూడా వెంటనే సీఎం పాస్ చేసి వెంటనే పవన్ కళ్యాణ్ గారు ఇతర అధికారులకు వెంటనే సమాచారం ఇచ్చి వెంటనే ఆ గ్రామానికి రోడ్డు మంజూరు చేయాలని తెలియజేశారు. దానికి మా గ్రామస్తులతో పాటు నాకు చాలా ఆనందం వేసింది. నా జాబ్ ఒకటి వస్తే నేను ఒక్కడిని ఆనందపడను. మా ఊరికి రోడ్డు కూడా రావడం వల్ల నాతో పాటు గ్రామస్తులు అలాగే ఇతరులు చాలా ఆనందపడుతున్నారు. దానికి నాకు చాలా సంతోషంగా ఉంది. మా గ్రామానికి ఇంతటి మంచి సదుపాయం కల్పించినటువంటి కూటమి ప్రభుత్వానికి, అలాగే మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలాగే హోమ్ మినిస్టర్ అనిత గారికి, అలాగే మన హెచ్ఆర్డి మినిస్టర్ లోకేష్ గారికి నా తరపున, మా గ్రామస్తుల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.